సెంటర్ దగ్గరకు వచ్చినారు. అంటే మన పవర్ ఏమో తెలుసు కదా వాళ్ళకి. మనం ఒకరమున్నా ఒకటే, వాళ్ళు మూడు సచివాలయాల్లో ఎంతమంది ఉంటారు, అంతమంది కలిసి కూడా ఒక్కొక్క సెంటర్కి తిరిగినారు వాళ్ళు. కాకపోతే సెంటర్లలో మనము వాళ్ళు భోజనం చేస్తారు. నిన్న ఒక పీడి గారు అన్నారు, ఏ జిల్లానో మరి తెలీదు, వాలంటీర్లతో చేపిస్తామని. వాలంటీర్లకు కూడా అర్థమైంటది, చేస్తారు వాలంటీర్లు. ఎన్ని రోజులు చేస్తారు? వంట చేస్తారా? పిల్లల్ని పిలుచుకొచ్చిన దగ్గర నుంచి వాళ్ళకు లాస్ట్ కడిగే వరకు అన్ని వాలంటీర్లు చేసినప్పుడే అర్థమవుతుంది వాళ్ళకు కూడా. ఆ ఒక రోజు రెండు రోజులుగా చేసేది కాదు. సచివాలయంలో ఎంతమంది ఉన్నారో వాలంటీర్లతో సహా, మళ్ళీ వాలంటీర్లు ఆయా పని చేస్తారు, సచివాలయం సిబ్బంది ఆయా పని చేస్తారు, మనకైతే సంబంధం లేదు. చెయ్యని వాళ్ళు ఊరికే తెరుచుకొని ఉండేది కాదు వాళ్ళు. అంటే ఇప్పుడు ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చెప్పాలి, మీరు తెరుచుకునేది కాదు సెంటర్లు. కాకపోతే ప్రతి వాళ్ళు చేసే ప్రతి పని ఒక ఒక వారం చేసినారనుకో వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ ఎందుకు సపోర్ట్ చేయడం లేదా సచివాలయం సిబ్బంది నాకైతే అర్థం కాలేదు. అసలు వాళ్ళ జాబ్ చార్ట్ కానే కాదు. మేము ఎందుకు వెళ్తామని వాళ్ళు తిరగబడితే కదా. మన సమస్యలు ఏదైనా కూడా అంటే వాళ్ళ సమస్య ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు స్పందిస్తారు. ఇప్పుడు మన పని కూడా వాళ్ళకి చేస్తే అర్థమవుతుంది అనమాట, ఎట్లా ఏ విధంగా చేస్తున్నారు వీళ్ళు, మొత్తం ఎన్ని రిజిస్టర్లు ఉన్నాయో అన్ని రిజిస్టర్లు కూడా అన్ని రాయాలా, కూర్చోవాలా, చేసుకోవాలా, సాయంత్రం వరకు ఉంటాయి కదా. ఇంకో విషయం, సాయంత్రం నాలుగు తర్వాత కూడా వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. అంటే నాకు తెలిసి రాత్రి కూడా డ్యూటీ చేపిస్తారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో. అది ఎన్ని రోజులు చేస్తారు? నైట్ ఒకవేళ చేసినా కూడా ఎన్ని రోజులు చేస్తారు చెప్పండి? మనం ట్వంటీ ఫోర్ అవర్స్ డైలీ ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం కదా. వాళ్ళు ఒక వారం చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కొంతమంది మహిళలు, అంటే మహిళలు కాదు, మన బెనిఫిషరీసే ఉన్నారు. పిల్లలు సెంటర్కి వచ్చి, అంటే సెంటర్కి పంపించి వాళ్ళు ఇంటి దగ్గర మామూలుగా వాళ్ళ పనులన్నీ చేసుకుంటున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మన సెంటర్కి వచ్చే ప్రీ స్కూల్కి వచ్చే ప్రతి పిల్లల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు లాగా లేదు, ఇప్పుడు అంతా అప్డేట్ అయిపోయినారు. వాళ్ళకి ఏ విధంగా మన సెంటర్ నుంచి ఏం వస్తున్నాయో తెలుసు, వాళ్ళు ఏం లాభం పొందుతున్నారో తెలుసు, మన నుంచి ఏం పిల్లలు ఏం నేర్చుకుంటున్నారో తెలుసు. ఫస్ట్ మన దగ్గర నుంచి చిన్న పిల్లలు క్రమశిక్షణ నేర్చుకుంటారు. కాకపోతే చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి మనం మనం చెప్ ఇంకా కొంచెం మోటివేషన్ చేయాలన్నమాట. మీరు గట్టిగా ఉండాలి. ఎవరైనా ఇందాక చెప్పినారు కదా, స్థానికులు ఎవరైనా వచ్చి సెంటర్లు పగలగొట్టకుండా, అంటే మనం ఏమనకూడదు, వాళ్ళే చేయాలన్నమాట. మనం ఆ విధంగా వాళ్ళని ఇన్స్పిరేషన్ చేసుకోవాలి. కాబట్టి సచివాలయం సిబ్బంది ఎంతమంది వచ్చినా కూడా మనం ఎవరం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంకో విషయం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి మనకు ఫస్ట్ ఏ విధంగా హామీ ఇచ్చినాడో ఆ విధంగా అయితే నాకు నాకు తెలిసి ఆయన ఫస్ట్ చేయడని మాకైతే అర్థమైంది. ఆయన్నే కాదు, ఎవరైనా మనం సమ్మెకు వెళ్తున్నామంటే ప్రతి ఒక్కరు ఫస్ట్ అరెస్టులు అంటారు.
ఏ సీఎం వచ్చినా కూడా ఫస్ట్ అరెస్ట్ అంటారు. అవన్నీ చేయకుండా ఫస్ట్ మనం ఒకటి ఏ ఏ సీఎం వచ్చినా కూడా సమ్మె చేస్తున్నాం, ధైర్యంగా సమ్మె చేసే విధంగా మనం చేసుకోవాలా. ఏ ఏ సీఎం వచ్చినా కూడా దానికి మాత్రం మనం అందరం కట్టుబడి ఉండాలి.